మంచి తో మేము టెన్త్ క్లాస్ పాస్ అవుతాము అది మీ టార్గెట్ ఉండాలి ఎందుకంటే ఇప్పుడు మీ టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ ప్రకారమే మీకు ఇంటర్లో సబ్జెక్ట్ వస్తుంది ఒకవేళ మీరు మళ్ళీ రెసిడెన్షియల్ స్కూల్స్కి కూడా కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు మన రెగ్యులర్ స్కూల్లో కూడా అప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది రెసిడెన్షియల్ స్కూల్స్కి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి రాస్తే అప్పుడు మీరు టెన్త్ మార్క్స్ కూడా చూస్తారు కదా మీకు బైపీసీ కావాలి కానీ ఇక్కడ మార్క్స్ రాలేదు దెన్ అప్పుడు అడ్మిషన్ రావచ్చు కాకపోవచ్చు దాట్స్ వై క్లాస్ మార్క్స్ టెన్త్ క్లాస్ పర్సెంటేజ్ కూడా ఇంపార్టెంట్ కొంతమందికి మ్యాథ్స్ కావాలి కానీ మార్క్స్ ఫార్టీ మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్ అప్పుడు ఆ సబ్జెక్ట్ రాకపోవచ్చు మే టు టేక్ అదర్ సబ్జెక్ట్ అదర్ బ్రాంచ్ సో ఇప్పుడు టెన్త్ క్లాస్ పాస్ మాత్రమే మన లక్ష్యం కాదు టెన్త్ క్లాస్ మనము హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ నైన్టీ అబౌవ్ మార్క్స్ తీసుకొని నైన్టీ పర్సెంట్ అబౌవ్ మార్క్స్ తీసుకొని రావాలి ಅಲ್ಲಿ ಮನ್ನ ಅಂದ್ರೆ ಟಾರ್ಗೆಟ್ ಉಂಟು